చందమామ దాగు సంపెంగే వాగు నా తెలుగు, సందే పొద్దుల్లో నా సిల్కాల గుట్ట నా తెలుగు. రామప్ప శిల్పాన నల్ల ఎన్న పూస నా తెలుగు, రాములోరి పెళ్లి పందిరి తోరణం నా తెలుగు. చందమామ దాగు సంపెంగే వాగు నా తెలుగు, సందే పొద్దుల్లో నా సిల్కాల గుట్ట నా తెలుగు. భద్రాద్రి అడవుల కోయోల పిలగాళ్ళ ముద్దు ముద్దు పలుకు నా తెలుగు. నోరి ఊరూరించే తీపి ఉప్పేనల ఇప్ప పూల తేనె నా తెలుగు. ఏటి నడుమ ఇదే ఏనుగు దంతం మీది ఎన్నేల తలుకే నా తెలుగు. ఏటి నడుమ ఇదే ఏనుగు దంతం మీది ఎన్నేల తలుకే నా తెలుగు. మంజీరా గట్టు నా పాల్పిట్ట పాటకు నెమలి గుంపు ఆట నా తెలుగు. మంజీరా గట్టు నా పాల్పిట్ట పాటకు నెమలి గుంపు ఆట నా తెలుగు. చందమామ దాగు సంపెంగే వాగు నా తెలుగు, సందే పొద్దుల్లో నా సిల్కాల గుట్ట నా తెలుగు. బతుకమ్మ ముంగిట బంగారు నవ్వుల బంతి పూల మొక్క నా తెలుగు. సమ్మక్క సారక్క సమరాన సాటిన సారాము వీరామే నా తెలుగు. తులసమ్మ కోటంటి నరసింహ శతకంతో బతుకు నేరిపింది నా తెలుగు. కాలయముని ఆపే కాళేశ్వర లింగాన్నే కావులించుకుంది నా తెలుగు. కాలయముని ఆపే కాళేశ్వర లింగాన్నే కావులించుకుంది నా తెలుగు. చందమామ దాగు సంపెంగే వాగు నా తెలుగు, సందే పొద్దుల్లో నా సిల్కాల గుట్ట నా తెలుగు. భువనగిరి వీరులు దిక్కులే అదిరేలా ఊదే జయ శంఖమే నా తెలుగు. నింగిని తాకే ఆ ఓర్గల్లు కోటకి లోతైన పునాది నా తెలుగు. నింగిని తాకే ఆ ఓర్గల్లు కోటకి లోతైన పునాది నా తెలుగు. వేముల్వాడ గుడిలో అచ్చోసి ఇడిసిన అంతెత్తు ఆబోతు నా తెలుగు.
బాసార గుడికొచ్చి మోగోడు పాడేటి మోహన రాగం నా తెలుగు. చందమామ దాగు సంపెంగే వాగు నా తెలుగు. సందే పొద్దుల్లో నా సిల్కాల గుట్ట నా తెలుగు. భూదేవి బుగ్గన పెళ్లి సుక్క లెక్క సింగరేణి బొగ్గు నా తెలుగు. వైష్ణవి సాముల సక్కేర పొంగాలి దద్దోజనము లెక్క నా తెలుగు. యాదగిరి గుట్టన నరసింహ స్వామికి నొసటున్న నామమే నా తెలుగు. కీసర గుట్టన రామలింగేశుని పాలాభిషేకమే నా తెలుగు. చందమామ దాగు సంపెంగే వాగు నా తెలుగు. సందే పొద్దుల్లో నా సిల్కాల గుట్ట నా తెలుగు.